చాలా గౌరవిస్తారు, చాలా వారితో స్నేహం చేయాలని ఇష్టపడతారు. అలా భేదం అనే మనస్సు మనలో ఉండకూడదు. అందరికీ సమానంగా చూడాలన్నమాట. ఈరోజు నువ్వు ఏ మనసుతో ఉన్నావు? పేదవాడిని ఒక స్థితి, ధనవంతుని ఒక స్థితి చూసావంటే అది దేవుని మనస్సు కాదు. అందరినీ ఒకేలాగా ప్రేమించాడు దేవుడు. మనం కూడా ఒకేలాగా ప్రేమించాలి. దేవుడు ఎంతో గొప్పవాడు, కానీ ఆయన తగ్గించుకొని మన కొరకు చిన్న పశువుల పాకలో పుట్టాడు. మరి అలానే పేదవాళ్ళని మనము ఎగతాళి చేయకూడదు. చేతనైతే పేదవాళ్ళకి సహాయం చేయాలి, కానీ ఎగతాళి చేయకూడదు. స్నేహం చేయడానికి ఈరోజు నువ్వు ధనాన్ని చూస్తున్నావా? మనిషిని స్థితిని చూస్తున్నావా? స్నేహం చూడ స్నేహం చేయడానికి మనిషిని స్థితిని చూడకూడదు, మంచి చూడాలి, మంచితనాన్ని చూడాలి స్నేహం చేయడానికి. ఈరోజు మంచి స్నేహాన్ని చూసుకోవాలి, కానీ ఆ చెడ్డ స్నేహం చే చేయటం మంచిది కాదు. చెడ్డ స్నేహం నువ్వు చేస్తే నువ్వు కూడా చెడిపోతావు అన్నమాట. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, నీ మనసు ఎలా ఉంది, ఒక్కసారి ఆలోచించుకో. దేవుడు చెప్తున్నాడు, భేదాలు భేదాలు నీలో ఉండకూడదు. కొంతమంది భోజనాలు వెళ్ళే దగ్గరికి, భోజనాలు తినే దగ్గర పేదవాడు కూర్చున్నాడు అనుకోండి, వాళ్ళ పక్కన కూర్చోవడానికి ఇష్టపడరు అనమాట. మరి ఎక్కడైనా సరే భేదం చూపిస్తూ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బైబిల్లో ఒక ధనవంతుడు నరకంలో కేకలు వేశాడు. ధనం కాదు కావాల్సింది, మంచి మనస్సు, మంచి బుద్ధి కావాలి. పేదవాళ్ళను ఎగతాళి చేసే మనసు ఈ రోజు నుంచి నీలో నుంచి తీసేసి పేదవాళ్ళకి హెల్ప్ చేయి. చేతనైతే మంచి స్నేహం చేసి దేవునికి మంచి పేరు తీసుకురావాలి.